Vaikunta Ekadasi నాడు ఆధ్యాత్మిక సంపన్నులైనటువంటి వారికి, భక్తి ప్రపత్తులు గల వారికి, భగవద్ అనుగ్రహ పాత్రలు కావాలనుకునే వారికి భజగోవిందం అనే కార్యక్రమాన్ని Tirumal Tirupati దేవస్థానం Sri Venkateswara మహామంత్ర పీఠంతో సమన్వయపరచుకొని Lalitha Kala Thoranam లో నిర్వహిస్తోంది Vaikunta Ekadasi నాటి సాయంత్రం 6 గంటలకు. ఆ కార్యక్రమమే భజగోవిందం. భగవన్నామ స్మరణ చేయడం ఆనాడు మనకందరికీ ఎంతో పవిత్రమైనటువంటి. ప్రతిరోజు మన యొక్క దైనందిన వ్యవహారాల్లో మనం చాలా బిజీగా ఉంటా ఉంటాం. భగవంతుని పట్ల భక్తి ప్రపత్తులు చాటుకోవాలని మనసు ఎంత తపన పడ్డా కనీసం ఒక్కరోజైనా మనం భగవన్నామ స్మరణ చేయాలనేటువంటి తాపత్రయంతో ఉండే వాళ్ళకందరికీ ఎంతో గొప్ప రోజు Vaikunta Ekadasi రోజు. రాష్ట్రంలోనే కాదు, భారతదేశం యావత్తూ కూడా వైష్ణవ దేవాలయాల్లో, ఇతర దేవాలయాల్లో భగవన్నామ స్మరణ అతి పవిత్రంగా జరిగేటువంటి రోజు కాబట్టి ఈ రోజు యొక్క పవిత్రతని, ఈ రోజు యొక్క వైశిష్ట్యాన్ని, ఈ రోజు యొక్క ప్రాశస్త్యాన్ని, ఈ రోజు యొక్క పారమ్యాన్ని గమనించి Tirumal Tirupati దేవస్థానం నిర్వహిస్తోంది భజగోవిందం కార్యక్రమం Sri Venkateswara మహామంత్ర పీఠంతో సమన్వయపరచుకొని. ఈ భజగోవిందం కార్యక్రమంలో దాదాపు 1000 మంది భజన మండలు వాళ్ళు, భక్తులు హరినామ సంకీర్తన చేయాలని చెప్పని అనుకుంటున్నారు. వేలాది మంది వచ్చి ఈ భగవన్నామ స్మరణ చేసేటువంటి కార్యక్రమంలో భజగోవిందంలో పాల్గొవాలని అభ్యర్థన. 1000 మంది భక్తులు హరినామ సంకీర్తన చేయడం అనేటువంటిది ఎంతో గొప్ప విషయం. మనం చేసినా చేయకున్నా, సంకీర్తన చేసినా చేయకున్నా, సంకీర్తనలో పాల్గొంటే చాలు ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావడానికి సదవకాశం ఉంటుంది. భగవద్ అనుగ్రహ పాత్రులు కావాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ భజగోవిందం కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పని మరొక్కసారి అభ్యర్థిస్తున్నాం. ఇది అతి పవిత్రమైనటువంటి సన్నివేశం. Lalitha Kala Thoranam లో సాయంత్రం 6 గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ భజగోవింద కార్యక్రమంలో పుష్పగిరి పీఠాధిపతి శ్రీ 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 జగద్గురు శంకరాచార్య స్వామివారు, విద్యా నరసింహ భారతీ స్వామివారు అనుగ్రహ భాషణం చేస్తారు. ఆ తర్వాత వ్రతధర జీయర్ స్వామివారు కూడా తమ అనుగ్రహ భాషణం అందిస్తారు. ఈ అనుగ్రహ భాషణం పూర్తయిన వెంటనే భజగోవిందం కార్యక్రమం రాత్రి 7:45 8 గంటల వరకు మనకందరికీ కూడా ఆనందకరంగా తన్మయం చెందేట్టుగా ఉంటుందని మేమందరం కూడా అనుకుంటున్నాం. Tirumal Tirupati దేవస్థానం నిర్వహించేటువంటి ఈ కార్యక్రమంలో అందరూ భక్తి ప్రపత్తులతో పాల్గొవాలని అభిలాష, ఆశ, అభ్యర్థన.